ఓం గం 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 గణాధిపతే నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఒక ఈరోజు కార్తీక సోమవారం వ్రత సందర్భముగా మీకు ఒక యోగం చెప్తున్నా, వినండి. రజితముతోటి రాగి ప్రూఫ్ అయింది మిత్రమా, ఎలా ఏంటి అనే దాని గురించి మీకు చెప్తా వినండి. రజితముతోటి రాగి ప్రూఫ్ ఎలా అనే దాని గురించి చెప్తా వినండి. ఒక తులము గౌరీ పాషాణం తీసుకోండి, ఒక్క తులం సవీరం తీసుకోండి, ఒక్క తులము ఎర్ర గంధకం, ఎర్ర గంధకం తెల్ల పచ్చ గంధకం కాదు, ఎర్ర గంధకం నేను అంటున్నా గుర్తుపెట్టుకోండి. ఎర్ర గంధకం ఒక తులం తీసుకోండి, మైలుతుత్తం ఒక్క తులమే తీసుకోండి, ఇంగిలీకము ఒక తులం. వీటిను ఎర్ర చిత్రమూల రసముతో బాగా ఎర్ర చిత్రమూల పసరుతో బాగా నూరాల. నూరి 3 గంటలు మర్దన చేయాలి. ఎన్ని గంటలు? 3 గంటలు మర్దన చేయాలి మిత్రమా. మర్దించిన తర్వాత అరగంట పక్కన పెట్టండి. 3 గంటలు బాగా నూరిన తర్వాత ఒక అర్ధగంట సేపు పక్కన వదిలేయండి. అట్లా వదిలేసిన తర్వాత అదే విధానంలో మళ్ళీ 3 సార్లు మర్దన చేయండి. పక్కన పెట్టి ఒక అర్ధగంట పక్కన పెట్టి మళ్ళా 3 గంటలు నూరండి. ఇట్లా శుద్ధి చేసి ఒక రాగి డబ్బా తీసుకోండి. రాగి 50 గ్రాములు డబ్బా కానీ లేకుంటే పావుల మందంలో కానీ బిల్ల కానీ ఏదో తీసుకోండి. తీసుకొని దీనికి ఏం చేయాలి మనము? రసమగినం అంటే ఎట్లా అంటే రసమగినము మనము రజితమును తీసుకున్నామా, రజితములోకి పాదరసం ఎక్కించాలి. పాదరసము ఎక్కించి కలం వేసి చెప్తేనే బాగా 3 గంటలు మర్దన చేయాలి. మళ్ళీ ఒక అర్ధ గంట మళ్ళీ 3 గంటలు అట్లా మర్దన చేసిన తర్వాత పావుల మందం మీద ఉండాలి ఈ రాగిది. దానికి ఈ రసమగినంలో 5 తులాలు పట్టించి పైన మందు కవచం వేయాలి. 5 తులాలు రసమగినం పట్టించి 5 తులాలు రసమగినం బాగా గుర్తుపెట్టుకోండి. దీనిపైన పై మందు ఇలా చెప్పాను కదా ఎర్ర చిత్రములతో నూరింది, దాన్ని కవచం ఇచ్చేసి 9 రెట్లు ఎర్ర చిత్రమూల ముద్ద 9 రెట్లు ఆకు తీసుకోండి. దానికి 9 రెట్లు గుర్తుపెట్టుకోండి బాగా. 9 రెట్లు ఆకు తీసుకొచ్చి దంచి బాగా ముద్ద చేసి ఆ ముద్దలో ఈ బాగా ఆరబెట్టిన దాన్ని ఆ ముద్దలో పెట్టి బాగా కవచం ఇచ్చి ప్రమిదల్లో ఉంచండి. ప్రమిదల్లో పెట్టి సీల్ చేయండి. సీల్ చేసి బాగా ఈ 9 రెట్లు ముద్దను ఈ ప్రమిదతో సహా తీసుకొని పుటమేయండి. పుటమేస్తే ఏమవుతుంది? రాగి మొత్తం కలిపి సింధూరం అయింది మిత్రమా. ఈ సింధూరం తీసుకొని కాపర్ మీదకి వెళ్ళిపోండి, అప్పుడు కాపర్ ప్రూఫ్ అయింది ఇది. ఓకేనా? ఈ విధంగా మనం చేసుకుంటే ముందుకు పోగలుగుతారు మీరు. ముందుకు పోయి బాగా శుభ్రంగా చేసుకుంటారు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు మీకు అవగాహన గురించే చెప్తున్నా. ఈ అవగాహన నాకు తెలిసిన భాగాల వరకు నేను చెప్తా, దాన్ని మీరు మలుపులు తిప్పుకొని మీరు ముందుకు పోవచ్చు. ఓకేనా? Thank you. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు చూసి ఒకసారికి రెండుసార్లు వీడియో విని దాన్ని అర్థం చేసుకొని, మీకు తెలియకపోతే వేరే గురువుల దగ్గరికి వెళ్ళైనా అర్థం చేసుకోండి. ఓకేనా?